కావలిలో వంద అడుగుల జాతీయ జెండాతో పాటు పలువురు ప్రముఖులు, స్వాతంత్ర సమరయోధులు, కావలికి చెందిన నేతలతో పాటు కావలి ఎమ్మెల్యేల ఫోటోలు ఏర్పాటు చేయడం ఎంతో బాగుందని కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం ఉదయం మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి వంద అడుగుల జాతీయ జెండా, సెల్ఫీ పాయింట్ తదితర ప్రాంతాలను పరిశీలించడం జరిగింది. మంచి పనులు చేస్తే తాము స్వాగతిస్తామని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు. కావలి ప్రాంతానికి సేవలు చేసిన ఎమ్మెల్సీలతో పాటు స్వాతంత్రం కోసం పోరాడిన మరికొందరు ఫోటోలు కూడా ఏర్పాటు చేయాలన్నది తన సూచనని ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి పేర్కొన్నారు.
ప్రతిష్టాత్మకంగా హండ్రెడ్ ఫీట్ ఎత్తులో మన జెండాని ఇక్కడ ఎగరవేసినందుకు, అదేవిధంగా ముఖ్యమైన మన దేశానికి సంబంధించిన ఎన్నో సేవలు అందించిన రాష్ట్రపతులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, అదేవిధంగా వివిధ శాఖల్లో ప్రజాసేవ చేసిన అత్యుత్తమ నాయకులు కావచ్చు, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేస్, అదేవిధంగా కావలి పట్టణంలో ఉన్న కావలి పట్టణానికి సేవ చేసిన గొప్ప వ్యక్తులు కావచ్చు, ఈరోజు వారందరినీ కూడా ఇక్కడ కనపరుస్తూ కావలికి ఈరోజు ఈ జెండా హండ్రెడ్ ఫీట్ జెండా ఇక్కడ రావటం, దానికి కారణమైన ఎమ్మెల్యే గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి కూడా కృతజ్ఞత అయితే తెలుపుతున్నాను. చాలా సంతోషం. ఒక మంచి పని మంచి పని చేసినప్పుడు తప్పకుండా అభినందించాలి. నేను మొదటే చెప్పాను, ప్రజా తీర్పుని మేము గౌరవిస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీకి అధికారం వచ్చింది. అధికారం వచ్చినప్పుడు తప్పకుండా మంచి పనులు చేయాలని, అటువంటి వాటిని స్వాగతిస్తామని, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఏవైనా సరే చేస్తామంటే తప్పకుండా వాటికి సూచనలు కూడా ఇచ్చేదానికి, మంచి మార్గంలో పోయేదానికి ఎప్పుడు మా సహాయ సహకారాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంతమంది గొప్ప వ్యక్తులు ఈడ పెట్టినప్పుడు ఇంకా కొన్ని కొంతమంది వ్యక్తులు పెట్టుంటే బాగుండేది అనేది కూడా నా సూచన. కాకపోతే కొంతమంది ఇక్కడ ఉన్న ఇన్ఛార్జి ప్లేసు లేనందువల్ల పెట్టకపోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన కావలి తరఫున ఇద్దరు ఎమ్మెల్సీగా ఉన్నారు. గతంలో వారు కూడా ఎంతో అభివృద్ధి చేసేదానికి ఉపయోగపడ్డారు. వారు ఒకటి ఎమ్మెల్సీ మాధవరావు గారు, అదేవిధంగా మన బీద రవిచంద్ర గారు కూడా ఉన్నారు. వారే కూడా ఉంటే బాగుండేది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టుంటే బాగుండేదేమో, అది వారికే వదిలేస్తున్నాం. ఇంకపోతే మన కావలికి సంబంధించి స్వాతంత్ర సమరయోధులు చాలా మంది గతంలో మన కావలిలో పుట్టి, కావలి అంటే అప్పుడు మనకి ఉదయగిరి నియోజకవర్గంలో కూడా కొంత భాగం మనకు ఉండేది. దానికి సంబంధించి ముఖ్యంగా పెండెం వెంకటేశ్వర కావచ్చు, ఓరుగంటి వెంకటేశ్వర కావచ్చు, ఇదంతా కూడా అప్పట్లో మన కావలి తరపున స్వాతంత్ర సమరయోధులు పాల్గొ స్వాతంత్ర సమర పాల్గొని వారు జైలు పోవడమే కాకుండా వారి ఆస్తులు సైతం కూడా కొన్ని మన వారికి దానంగా ఇచ్చిన వారు ఉన్నారు. అదేవిధంగా నాగసూరి వీర రాఘవుడు, ఈయన మన తెలుసు కుమారస్వామి హెడ్ మాస్టర్ విశ్వోదయ, వారి నాన్నగారు కూడా స్వాతంత్ర సమరలో పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా జలదంకి మండలానికి సంబంధించి తిప్పారెడ్డి రామరెడ్డి, తిప్పారెడ్డి హేమంతారెడ్డి వీరు కూడా స్వాతంత్ర సమర తరపున పోరాడి జరిగిపోయిన వ్యక్తులు. వారే కాకుండా గాంధీజీ గారు వచ్చినప్పుడు ఆయన చెబుతున్న దాన్ని అనువాదం చేసిన బెజవాడ సుబ్బమ్మ గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన కావలి పాతలో పుట్టి రైల్వే ట్రాక్ బ్రిటిష్ వారిని బెదిరించేదానికి కావచ్చు, లేదా మన స్వాతంత్రం కోసం ఆ రోజు బాంబు సైతం పెట్టేదానికి వెనకాడని వ్యక్తి పోచిరాజు నాగేశం గారిని కూడా మనం గుర్తుపెట్టుకుంటే బాగుండేదని నా యొక్క మనవి. కాబట్టి కొన్ని అసంద సందర్భాల్లో సరైన ప్లేస్ లేకపోవడం వల్ల పెట్టకపోవచ్చు, కానీ వారిని పెట్టుంటే మటుకు ఇంకా బాగుండేది అనేది. ఎందుకంటే మన భావితరాలకి తెలియచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అని కూడా నేను చెప్తా ఉన్నాను.